నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఏదైనా సివిల్ సూట్ ఇద్దరి మధ్య కాంప్రమైజ్ అయ్యింది, కోర్టులో సూట్ పెండింగ్ ఉండగా మరి ప్లెయింటిఫ్ ఏదైతే కోర్టు ఫీజు కట్టారో అది వెనక్కి వస్తుందా? ఇదే విషయాన్ని గౌరవ సుప్రీంకోర్టు తాజాగా ఒక తీర్పులో చెప్పింది. ఇట్లా ఏదైనా సూటు lokadalatలో సెటిల్ అయితే డబ్బులు రిటర్న్ వస్తాయి, కానీ మీరు మీరు చేసుకుని సెటిల్ అయిపోయింది అని చెప్పి ఒక మెమో ఫైల్ చేసిన పిటిషన్తో ఆ కోర్టులో ఫైల్ చేస్తే అందులో మాత్రం మీ కోర్టు ఫీజు వెనక్కి రాదు. మీరు మీరు పార్టీలు బయట out of the court settlement చేసుకుంటే lokadalatలో సంబంధం లేకుండా ఆ టైంలో మాత్రం, ఆ సిచ్యువేషన్లో మాత్రం మీరు కట్టిన కోర్టు ఫీజు వెనక్కి రాదు. కేవలము lokadalatలో ఈ విధంగా సెటిల్ చేసుకుంటే అప్పుడు కోర్టు ఫీజు కట్టింది వెనక్కి వస్తుంది అని తాజాగా గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దీని అర్థం ఏంటి? ఏదైనా సివిల్ సూట్ ఇద్దరి మధ్య కాంప్రమైజ్ అయితే కేవలం lokadalatలోనే సెటిల్ చేసుకుంటే మీరు కట్టిన కోర్టు ఫీజు వెనక్కి వస్తుంది. కానీ మీరు అవుట్ ఆఫ్ the కోర్టు మీరు మీరు సెటిల్ చేసుకుని ఒక మెమో వేసి మేము కాంప్రమైజ్ అయిపోయాము అని చెప్పి మా కోర్టు ఫీజు రిటర్న్ ఇవ్వండి అంటే అట్లా ఇవ్వడానికి వీలు లేదు, అట్లా రాదు అని తాజాగా గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.